హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ని, మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలో ఒక్కసారి మీరు అమ్మే కార్తికే వారి శక్తి93 అయితే చూస్తున్నారు కదా బోర్డు. సో ఈ తోట వచ్చేసి మనకైతే శక్తి93 అయితే వేయడం అయితే జరిగింది. మనకి ఒకసారి తోట చూసుకుంటే చాలా బాగా అయితే వచ్చింది. అలాగే మనకి సెకండ్ స్టెప్ ఎలా ఉందో ఒకసారి మీరు అయితే చూడండి. జనవరి నెలలో ఈ విధంగా పూత అనేది ఏ తోటలో అయితే లేదంటే ఒక్కసారి మీరు చూసుకుంటే అధికంగా పూత అయితే వస్తుంది. అలాగే ఈ సీడ్ అనేది రైతన్న ఎక్కడి నుంచి తీసుకొచ్చిండు, అలాగే దీనివల్ల మన రైతులకు ఎలాంటి అడ్వాంటేజ్ ఉన్నాయి అనేది రైతన్న మాటల్లో మనం అయితే తెలుసుకుందాం. ఒక్కసారి రైతన్న ఈ డీటెయిల్స్, తోట డీటెయిల్స్ కూడా మనకి చెప్పడం అయితే జరుగుతుంది. సో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూస్తే ఈ సీడ్ అనేది మనకి 2025లో వేసుకుంటే మీరు కూడా ఇలాంటి తోట పండించిన తర్వాత మీకు కూడా అధికంగా లాభాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి మనం రైతన్న మాటలు మాట్లాడదాం. నమస్కారం అన్న.
నమస్తే అన్న, నా పేరు గోట్ల మదార్ అన్న.
నా పేరేంటన్నా? మన తోట అడ్రస్ ఒకసారి చెప్తాం మన రైతన్నకి.
తోటరాస్ ఈ ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం జన్నారం గ్రామం అన్న. ఈ మన కార్తికేయ వాళ్ళ శక్తి93 అనే విత్తనాలు నేను తీసుకొచ్చా. ఖమ్మం గ్రేస్ కొట్టు దగ్గర తెచ్చా, కాలవొడ్డున సురేష్ అన్నదే షాపు.
సురేష్ అనే షాపు.
అక్కడ మంచి విత్తనాలు ఇస్తారు ఎప్పుడైనా.
ఓకే
నాకు ఇప్పుడు 3 years నుంచి ఇస్తాడు. ఈ సంవత్సరం వీటి గురించి నాకు తెలియదు, అయినా కానీ అన్నయ్య పట్టుబట్టి నువ్వు పెట్టాలి, ఇది ఖచ్చితంగా బాగుంటుంది అని చెప్పేసి అని నన్ను మోటివేట్ చేసిండు. దాన్ని తీసుకొచ్చి నేను పెట్టాను.
ఓకే,
తీసుకొచ్చి ఒక ఎకరంలో వేసాను. ఇది శక్తి93 ఒక ఎకరం వేసాను.
ఎకరం వేశారు.
వేరే ఇక ఇంకా కార్తికేయ ఇది శరణ్య 151 ఒకటి వేసాను.
ఇంకోటి కార్తీక దాంట్లో వేశారు.
వేసాను, ఇంకొక ఎకరం వేసాను.
ఓకే,
ఇప్పుడు ఈ దిగుబడి అయితే బాగుంది. నల్లికి కానీ దేనికైనా తట్టుకోగలిగింది. కాపు చూడండి మీరే ఒకసారి వీడియోస్ చూడండి.
రైతన్నలు ఒక్కసారి మీరైతే చూడండి. ఒకసారి కాపు వచ్చేసి మనకైతే ఫస్ట్ కాపు అయితే మంచిగా పండింది. అలాగే మన కాయ సైజ్ చూసుకుంటే మనకి ఒకసారి చూడండి మీరు, దీంట్లో కాయ సైజ్ కూడా మనకైతే బాగుంది. ఇది మనకి మార్కెట్లో జెండా ప్రైస్ ఉంటుంది. అలాగే ఈ కాయలు వచ్చేసి మనకైతే 90 నుంచి 100 గింజలు అయితే కంపల్సరీ అయితే ఉంటుంది. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. మనకి గింజలు కూడా వచ్చేసి పూర్తిగా నిండుగా అయితే వస్తున్నాయి. ఒకసారి మీరు చూడండి. ఈ శక్తి93 వచ్చేసి మనకైతే రైతన్నలు వేసుకుంటే బాగా అయితే ఉందని మనకైతే గతంలో కూడా మనకి కొన్ని చోట్ల ఫీల్డ్ చూసినప్పుడు చెప్పారు. అలాగే ఈ రైతన్న మాటల్లో కూడా మనకి ఇంకా తెలుసుకుందాం. అన్న, ఈ శక్తి93 వేసుకుంటే రైతన్నలకి ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా దీనివల్ల?
చాలా వరకు సేవ్ అవుతారు. నల్లి ప్రభావం తక్కువగా ఉంటుంది. అధిక పూతలు వస్తాయి.
అన్న, అధిక పూత ఇప్పుడు మన తోట అయితే చూస్తున్నాం, చాలా బాగా అయితే వచ్చిందన్న.
పండు పూత రాలటం అలాంటిది ఏం లేదు. వచ్చిందంతా కాపు అవుతుంది.
మనకి ఎకరానికి ఎన్ని క్వింటాల వరకు అవుతాయి?
35 దాకా కావచ్చు మ్యాక్సిమం.
30 వరకు అయితే అవుతాయి మనకి.
30 లోపు అయితే ఉండదు. 35 పైనే కానీ 30 లోపు అయితే ఉండదు.
సో మీరైతే వింటున్నారు కదా రైతన్న మాటల్లోనే మనం అడగడం, ఆయన చెప్పడం. ఒకసారి చూసుకుంటే 30 నుంచి 35 క్వింటాలు
చూడండి, రైతులు గమనించదగరు. ప్రతి ఒక్క రైతు చూడొచ్చు కాపు ఎలా ఉందనేది. ఇప్పుడు ఈ జనవరి నెలలో ఉన్నాం,
ఒకసారి చూడండి మీరు కూడా. మనకి తాళకాయ కూడా శాతం కూడా చాలా తక్కువ అయితే ఉంది తోటలో.
కాయ మచ్చ లాంటిది కానీ ఏం లేదు.
మనం ప్రతి చోట చూసినప్పుడు కాయల పైన డాగులు అయితే ఉన్నాయి. సో దీంట్లో చూసుకుంటే మనకి డాగులు కూడా అసలు ఏం లేదు. ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా. అలాగే మనకి డిస్ట్రిబ్యూటర్ కూడా మనకి పక్కనైతే ఉన్నారు కాబట్టి అన్నతో కూడా మనం మాట్లాడదాం. ఈ సీడ్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అలాగే ఎంతమందికి అయితే ఇచ్చారు మన ఖమ్మం జిల్లాలో అనే విషయాలు అన్నతో కూడా మాట్లాడదాం. నమస్కారం అన్న.
నమస్తే బ్రదర్, నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ కూడా నమస్కారం అండి. మేమైతే గ్రే సీడ్స్ ఖమ్మం కాలువ నుంచి గత 15 సంవత్సరాల నుంచి విత్తనాల వ్యాపారంలో ఉన్నాం మేము.
మరి ఈ కార్తికేయ సీడ్స్ శక్తి93 మనం ఇవ్వటం అయితే జరిగింది. జిల్లా నలుమూలలో అన్ని చోట్ల గార్ల, కారేపల్లి, ఇల్లెందు, మనకి ఇటు కూసుమంచి, సూర్యాపేట, బంగ్లా, అటు హుస్సేన్ సాగర్, నాగార్జున సాగర్, ఆలియా అన్ని చోట్లలో ఇవ్వడం జరిగింది. ఎక్కడిచ్చినా బాగుంది వెరైటీ శక్తి93. కదా మిగతా వెరైటీలతో మనం పోల్చుకోలే కానీ ఈ వెరైటీ అయితే మనకి నల్లికి గుబ్బకి అంత ప్రభావం చూపెట్టట్లేదు. మనకి కాయ సైజు బాగుంది, రంగు బాగుంది, గుబ్బ నల్లి అంత ప్రభావం లేకుండా మనకి మార్కెట్లో కూడా మంచి రేట్ వస్తుందండి. ఖచ్చితంగా వెరైటీ వేసుకోవచ్చు మనం, ఖచ్చితంగా వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
రైతన్నలు అయితే వేసుకోవచ్చు. ఈ 2025లో అయితే వేసుకోవచ్చు.
కంపెనీ కూడా మంచి కంపెనీ, కార్తికేయ సీడ్స్ అనేది బ్రాండ్ కంపెనీ.
కార్తికేయ బ్రాండ్ అనేది మనకి చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం.
అవునవునవును. అది మన షాప్లో కూడా ఒక మంచి పేరు ఉంది, తెచ్చుకుంటే బాగుంటుంది అక్కడ అనేది ఒక ఫార్మర్.
సో రైతన్నలు మీరు సరే అన్న, ఒకసారి మన షాప్ డీటెయిల్ కూడా మాకు ఒకసారి చెప్పు వీడియోలో మన రైతన్నలకి.
గ్రేస్ సీడ్స్ ఖమ్మం కాలువ రోడ్లో ఉంటుంది మన షాపు. మన ఫోన్ నెంబర్ వచ్చేసి 9581485536 నా ఫోన్ నెంబరు. మన షాపు కూడా ఒక మంచి పేరు ఉంది, దేవుని దయ ఉందని ఒక మంచి పేరు ఉంది షాప్లో. మీరు ఎక్కడైనా అక్కడ తెచ్చుకున్న ప్రతి ఇత్తనం కూడా దేవుడు దీవిస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరైతే ఒక్కసారి తోట అయితే చూడండి. మనకి సెకండ్ స్టెప్ అనేది చాలా బాగా అయితే వచ్చింది. ఒకసారి మీరైతే చూడండి. మనకి సెకండ్ స్టెప్ ఈ విధంగా రావడం అనేది చాలా వరకు అయితే మంచిది. ఎందుకంటే మనకి 35 క్వింటాలు రావాలంటే ఒకే కాపు అయితే రాదు. మళ్ళీ సెకండ్ స్టెప్ అలాగే దాని తర్వాత థర్డ్ స్టెప్ వచ్చిన తర్వాత మనకైతే 30 నుంచి 35 క్వింటాల వరకే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి మనం తోట కూడా చూద్దాం. అసలు దీంట్లో గుబ్బ కానీ నల్లి కానీ ఎలాంటిది అయితే లేదు. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు.
ఏదైనా
మనకి ఈ తోట కూడా చూడడానికి అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఒకసారి చూడండి మీరు.
చెన్నారం ఊళ్ళకి వచ్చినాక తల్లాడ రోడ్డు ఉందా?
సో చూడండి ఒకసారి మీరైతే. సో ఫ్రెండ్స్, మీకు ఈ తోటలో ఒక్కసారి మీరు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ శక్తి ఉంది కదా, శక్తి 93, ఒక్కసారి మీరైతే విజిట్ చేసి ఈ తోటలో దగ్గరలో ఉన్న రైతులు ఒక్కసారి తోట చూసిన తర్వాత మీరు నెక్స్ట్ ఇయర్ అయితే పక్కాగా అయితే ఈ విత్తనం
సోమలగడ్డ రోడ్డు. ఆ రోడ్డుకు వచ్చినాక మీకు పామాయిల్ తోట వచ్చింది. పామాయిల్ తోటలో లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. మదారు
కవర్ చేయను తోట సైడ్ కాడ కవర్
అయితే వేసుకుంటారు మీరు. ఒక్కసారి మేమైతే
బొల్ల మదారు
చేసి చూపి అన్న.
ఒక్కసారి మీరు చూడండి. ఆల్రెడీ మనకైతే కూలీడు మనకి ఒక కాపు అయితే కోయడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి మీరైతే. సో రైతన్న ఇప్పుడు మంచిగా అయితే దీనికి
బాబు. ఓకే ఓకే.
సో రైతన్న కూడా దీనికైతే అనుకూలంగా పెట్టుబడి పెట్టిన తర్వాత మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో 35 క్వింటాలు అయితే పక్కా అవుతుంది ఈ మనకి ఎకరంలో. సో ఇదే విధంగా వచ్చేసి కార్తికేయ దాంట్లో ఇంకో వేరైటీ కూడా వేసుకున్నాడు. ఆ వేరైటీ కూడా మీకైతే చూపిస్తాను. మీకు నచ్చితే రెండిట్లో ఏదైనా సరే ఒక ఎకరం వేసే దగ్గర వచ్చేసి మీరు ఒక 10 ప్యాకెట్లు తీసుకునే దగ్గర 5 ప్యాకెట్లు దీన్ని తీసుకోవచ్చు. 2 ఎకరాల దగ్గర వచ్చేసి మనకైతే ఎకరం మాత్రం శక్తి 93 అయితే వేసుకోవచ్చు అండి. చాలా బాగా అయితే మనకైతే రిజల్ట్ అయితే ఉంది. మనం కూడా గతంలో చాలా తోటలు అయితే చూసాం కాబట్టి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. వాటిల్లో కూడా మీరైతే చూడండి. పలాని రైతన్నలు వచ్చేసి మాట్లాడిన విధానం, అలాగే వాళ్ళు చెప్పిన అనుభవం వాళ్ళకి నచ్చింది కాబట్టి వాళ్ళైతే చెప్పారు. సో మీరు కూడా వేసుకోవాలనుకుంటే మాత్రం కార్తికేయ దాంట్లో ఈ శక్తి 93 అయితే ఎంచుకోవచ్చు. సో రైతన్నలు ఒక్కసారి మీరైతే తోట అయితే చూసుకోండి. ఈ తోటలో వచ్చేసి మనకైతే నల్లి అలాగే గుబ్బ ఇలాంటివి అయితే లేదు. సో మంచి సెకండ్ కాప్ అయితే వచ్చింది. అలాగే మనకైతే ఇంకా పూత జనవరి నెలలో ఇప్పుడు ఈ విధంగా అయితే ఉంది. ఒక్కసారి మీరైతే దగ్గరలో ఉన్న రైతన్నలు ఎవరైనా ఉంటే మనకి అడ్రస్ అయితే చెప్పింది కాబట్టి అన్న ఒక్కసారి వచ్చి చూడండి. అలాగే నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఈ శక్తి 93 సీడ్ అయితే మీరైతే ఎంచుకోవచ్చండి. సో ఇప్పుడు దాకా మన ఛానల్లో వీడియో అయితే చూసిన రైతన్నలు మన ఛానల్కి అయితే ఒక వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.